Hi hello friends, welcome back to our channel P P M Manyam tribals. Friends, ఇవాళ వీడియో తీయడానికైతే నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు వరకు మన ఛానల్లో తీయనటువంటి ఒక వీడియో అయితే మాకు దొరికింది. ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు కదా. సో ఈ రోజు అయితే మేము మా గిరిజన ప్రాంతాల్లోన సహజంగా అడవిలో దొరికే తేనె ఏ విధంగా తీస్తామో అనేది నేను మీకు చూపిస్తాను. ఈయన మాకు చిన్న అవుతారు. ఆ జీడి పిక్కలకి వచ్చి అడవిలో ఒక తేనెనైతే చూసారంట. డాడీని అడుగుదాం. డాడీ, పెద్దదేనా తేనె? కజయ్ ఏనా ఏనా లట్టి దక్కి ఏనవి భూమితో.
ఈ చోట భూమితో కళ్ళతో కళ్ళతో
ఫ్రెండ్స్, తేనె అయితే ఒక రాయిదారి అయితే వచ్చిందట. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి మా గిరిజన పద్ధతిలోన ఈ తేనెను ఏ విధంగా తీస్తామనేది నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మాతో పాటు ఇదిగో ఈ అబ్బాయి కూడా ఒక యూట్యూబరే. సో నాకు ఈరోజు సపోర్ట్ చేయడానికి అయితే వచ్చారు. అతని ఛానల్ అయితే విలేజ్ లైఫ్ విత్ సంజు అనేసి ఉంటుంది, ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా. ఆ అబ్బాయి కూడా ఈరోజు అయితే మన వీడియోలో కనిపిస్తాడు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. సో న్యాచురల్ తేనె కాబట్టి మీకు కూడా నచ్చుతుంది. సో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మన ట్రైబల్ కల్చర్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ముఖ్యంగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా. ఫ్రెండ్స్, ఈ తేనె తీసుకోవడానికి కూడా మా గిరిజనులు కొన్ని చిట్కాలు అయితే పాటిస్తారు. అంటే అడవిలో దొరికే కొన్ని పసర మందులను అయితే వాడుతారు. ఎందుకంటే కొన్ని తేనెలు బాగా కరుస్తాయి కదా, సో అందుకని ఇక్కడ ఏదో చూసారంట మనలో ఆ పసర మందు అనేది. అది చూపించచ్చో లేదో తెలియదు మనకి, చూపించచ్చురా?
పర్లేదు చూపించు.
ఓకే, చూ చూడండి, ఇది ఈ ఆకు కనిపిస్తుంది కదా, ఇదే మందు. మధ్యాహ్నం పూట తీసుకుంటే ఈ తేనె అనేది కరుస్తుందని మనల్ని అయితే నమ్ముతారు. ఎంతవరకు నిజమో చూడాలి. కాకపోతే మన వాళ్ళు మందు తీసుకుంటారు కాబట్టి పర్వాలేదు, భయం లేదు. మనతో పాటు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి మా డాడీ వచ్చారు కాబట్టి పర్వాలేదు.
మామూలుగా.
ఫ్రెండ్స్, ఈ తీగ ఉంది కదా, ఈ తీగ వేరు నుంచి తీసుకోవాలంట. చూడండి, ఇది తీసుకున్నారు. ఏది డాడీ? ఈ తీగ పెడితే కరవదా? ఓకే, చూడండి, ఇది ఆ తీగ తీసుకొని మనల్ని ఏం చేస్తారో చూద్దాం అక్కడ తీసుకెళ్ళి. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోదాం రండి. బిత్రే హన్నేకి డాడీ. <laughs> ఫ్రెండ్స్ మా చిన్నాన్న ఏం చెప్తున్నారంటే, మా చిన్నప్పుడైతే ఈ తేనెలు చాలా ఎక్కువగా దొరికేవి, ఎందుకంటే అడవులు చాలా ఎక్కువగా ఉండేవి కాబట్టి అంటున్నారు. అప్పుడు నార్మల్గా బయటికి వెళ్ళినా కానీ ఒకటి రెండు తేనెలు అయితే కనిపించేవంట, ఇప్పుడు తగ్గిపోనాయని చెప్తున్నారు డాడీ. ఇదే కదా డాడీ నీ జీడి తోట? ఫ్రెండ్స్ చాలా పెద్ద కొండ ఎక్కుతున్నాము. ఇప్పటికి సుమారు ఒక హాఫ్ కేఎం అయితే ఎక్కాము కొండపైకి. చాలా ఇది ఏటవాలుగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఎప్పుడైనా మీరు ఇలా అడవిలో సహజంగా దొరికిన తేనె మీరు మీలో ఎవరైనా తీసి ఉంటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఇదిగో తేనె ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడట అక్కడ చిన్న రాయి ఉంది, ఆ లోపల చిన్న హోల్ ఉంటే ఆ లోపల అయితే వచ్చిందట. ఫ్రెండ్స్ ఈరోజు తేనె తీయబోయేది అయితే ఈ తమ్ముడే. ఇందాక తీసుకున్నాం కదా ఆ తీగ తాలూకా వేరైతే ఇదిగో ఇప్పుడు ఈ తీగతో ఏం చేస్తారో చూద్దాం. తేనె అయితే లోపల కనిపిస్తుంది, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఒకసారి తీయకముందే మీకు కెమెరా దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను రండి. ఫ్రెండ్స్ తేనెటీగలు అయితే కనిపించట్లేదు, కొంచెం తవ్వాలి, అది తవ్విన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? నేనైతే నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు ఇలాగా లైవ్లో తేనె తీయడం అయితే, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. ఫ్రెండ్స్ కనిపిస్తుందా లోపల? ఫ్రెండ్స్ దగ్గర నుంచి కదా అందుకు బ్లర్ అయిపోతుంది, చూడండి లోపల కనిపిస్తుంది తేనె.
ఇదిగోండి,
ఎక్కువే ఎక్కువ చేసిందా తక్కువ అది కనబడట్లేదు కదా.
ఏమో మరి కనిపించట్లేదు.
ఓకే బయటకు తీసాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మనోడు తీస్తున్నాడు తీయని.
రెండే రెండు గల అనుకుంటున్నాను, అసలు లేనట్టు కనిపిస్తుంది.
అవునా, సర్లే ఎంత ఉంటే అంత. ఇంబా ఈ క్రియమన్న ఏనికి పుచ్చి డాడీ, ఏనికి పుచ్చి క్రియమన్న ఏం చేసి ఇచ్చి హీ మాణిమహి తోటకు వచ్చినప్పుడు ఈ తేనెటీగలు కనిపించాయంట. సో ఆ తేనెటీగలు ఎటు వెళ్తున్నాయని చూసి అలాగా కనిపెట్టుకుంటూ వచ్చారంట. అలాగైతే ఇక్కడ కనిపించింది. అలాంటి అది కూడా ఒక స్కిల్.
ఓహో, ఎందుకు
వావ్ చూడండి ఇదిగా
వావ్, ఎంత బాగుందో నూనె నూనె చూడండి.
ఇదా తేనె మొత్తం కూడా కిందకి కారిపోతుంది.
ఇదిగోండి,
ఇంకా ఎన్ని ఎన్ని పట్లు ఉన్నాయి తమ్ముడు?
ఇంకా ఉన్నాయి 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 లోపల ఉంది, అదే అందట్లేదు.
ఉన్నాయా? ఓకే చూడండి ఇదిగో ఈ తేనె పెట్టడానికి కళాయి కళాయి అయితే తీసుకొచ్చాము. సో ఇంకా లోపల తేనె బయటకి చిన్నది కనిపించింది కదా, అందుకే తేనె లేదేమో అని ముందే నిరాశ నిరాశ పడిపోయాము. ఫ్రెండ్స్ ఇక్కడ చిన్న పట్టు కనిపిస్తుంది చూసారా, ఇది మన భాషను ఏమంటారు శివ డాడీ ఏమంటారు దీన్ని? చివర చేసింది ఇది టాటెని అంటారంట. అంటే మా ప్రాంతీయ భాషలోన మా జాత భాషలో దీన్ని టాటెని అంటారంట.
అది ముందు
ఇది వచ్చేసి ఫస్ట్ చేస్తుంది కదా తేనె పట్టు ఇక్కడ మొదలు పెట్టినప్పటి నుంచి, సో దీన్ని అలా అంటారంట.
మొదటి మొన్న.
మరి మన తెలుగులో ఏమంటారో మనకు తెలియదు. ఇంకా తేనె ఉందంట. మళ్ళీ ఇప్పుడు రెండో రెండో పట్టు తీసాడు ఇదిగో తమ్ముడు.
ఇంకా రెండోది
తేనె అయితే చాలా ఎక్కువగా ఉంది.
Rai hor na sama yalaki try dai kona
మీకు దగ్గర నుంచి చూపిస్తాను తేనె లోపల ఎంత చూడ ఎంత ఎక్కువగా ఉంది అనేది.
రాయడానికి
నూనె ఎలా కనిపిస్తుంది చూడండి.
try try dai aka aka to kana aka kerna
ఇలాగా న్యాచురల్గా తీసిన తేనె ఎంత రుచిగా అంటే ఎంత స్వీట్గా ఉంటుందంటే అలా నోట్లో పెట్టుకుంటే సర్రం జారిపోద్ది కడుపు లోపలికి, అలా ఉంటుందన్నమాట. ఇంకా లోపల ఉందంట తేనె పట్టు. సో చూద్దాం ఈ కళాయి నింపుకు దొరుకుతుందో లేదో చూద్దాం ఒకసారి, ఓకేనా? ఇది మూడో పట్టు కదా తమ్ముడు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది మూడోది. ఇంకా ఉందా తమ్ముడు?
ఇక్కడ కూడా వచ్చింది.
ఉందా లోపల మళ్ళీ?
ఉంది ఒకటి.
ఓకే, అంటే సుమారు ఒక నాలుగైదు పట్లు అయితే ఉంటాయి లోపల. ఇది మూడోది తేనె చూడండి. ఇందాక ఏమన్నా తమ్ముడు, ఎండలో అయితే కరిచే అవకాశం ఉందన్నావా? సో కానీ ఏం చెయ్య కరవలేదు.
ఏం చేయలేదు ఇంతవరకు అయితే.
ఇందాక మనం ఇందాక చిన్న మందు పెట్టాం కదా కదా చూడండి హ్యాపీ ఈరోజు అయితే. అందుకే నేను స్టార్టింగ్లో అన్నాను కదా, నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు, అంటే ఇలా లైవ్లో తేనె తీసింది నేను ఎప్పుడు చూడలేదు అనమాట. అందుకే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అలాగే మన ఛానల్లో కూడా ఇది ఫస్ట్ వీడియో ఈ తేనెకు సంబంధించింది అయితే. ఆ తేనె చూస్తుంటే అలా నోరు ఊరుతుంది, నోటి నుంచి నీళ్ళు అలా ఊరుతున్నాయి.
రాత తీనో టట్టి
చూడండి డాడీ కూడా ఎంత ఆతృతగా చూస్తున్నాడు.
మన కింద అటు అటు తుఫాన్
వామ్మో తేనె చూడు ఎలా కారుతుంది.
ఓ టాటి మన్ను
వావ్,
టట్టి
టట్టి హిల్లే రాతే గట్టే రాయి మంజాను.
ట్రై ట్రై మన్ హే
అయ్యో అయ్యో
పర్లేదు తమ్ముడు, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది నీకు.
సిజలొచ్చుకి తిను నాన్న.
నాకే
రే హాలే అమ్మా
అబ్బా రాత్రి తిన్నేకే అరే హచ్చే
ట్రై మన్న సమయ కొడ మత్తే యార్ గ్రెచ్ గ్రెచ్ కొడ మత్తే
రాయి చాన్ మంజాను ఏం బత ముక్క
ఫ్రెండ్స్ ఇవి ఈ తేనెటీగలు ముఖం మీద
అట్టి తుహాన్ డాడీ ఏదో
ఆ గ్రెచ్ కొడ చింత మోడే
వాలేస్తున్నాయి, చెమటకు దేనికో తెలీదు, కొంచెం భయంగా ఉంది. ఆయన ఏం చెయ్యవులే, ఇందాక మందు పెట్టాం కదా.
గ్రెచ్ కొడ ऐसे रात समा है ऐसे मुक्का मन हाँ కొడ్డ మీద చింత
ముక్క మన్నే
వావ్,
అదే అది ట్రై
ఇక్కడ ఎక్కువ తేనె ఉంది చూడండి.
ఇది
ఇది దీన్ని తల అంటారంట.
నేను
తేనె మాత్రం చాలా చిక్కగా ఉంది. వాహ్, ఇక్కడికి వచ్చినందుకు సంతోషం, హ్యాపీ.
నీతో వయ్యి వంశం రాత
డాడీ చిక్కి కిల్ల ఇర్ అనువజిన్
రాత है
సో ఫ్రెండ్స్ తేనె అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు మంచి ప్లేస్కి వెళ్ళి మీకు క్లియర్గా చూపిస్తాను రండి. ఫ్రెండ్స్ ఇదిగో తేనె పట్టు తీసుకొని కిందకైతే వచ్చేసాము. అది కొండపైన కదా, అందుకే ఒక ప్లేన్గా ఉన్న ప్లే ప్లేస్కి వచ్చి ఇదిగో చూడండి పీస్ పీస్గా కట్ చేసుకొని ఇప్పుడైతే రుచి చూస్తాము. అందరికి తెలిసిందే తీయగానే ఉంటుంది, కాకపోతే చూడండి మాట్లాడుతుంటే నోటి నుంచి నీళ్ళు ఊరుతున్నాయి.
ये कोడ కథ కొడ
నోట్ నుంచి అయితే
కత్తి తీసుకొచ్చారు, కేక్ కటింగ్ అనమాట.
తీసుకో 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 తీసుకుంటాను.
తీసుకో. ఆహా,
okay
for the first time నేను నా చేతులతోని, అంటే నా చేతులతో తీయలేదు, తమ్ముడు తీసాడు, కానీ ఇలాగా ఇప్పుడిప్పుడే తీసిన తేనెని తీసుకొని తినడం ఇదే ఫస్ట్ టైం.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే తేనె తింటున్నాం.
చూడండి నూనె కారిపోతున్నా.
అబ్బబ్బా,
ఆహా, అద్భుతం.
అబ్బా సూపర్.
చెయ్యి కడగలేదు అయినా నాకేస్తాను నేను.
ఇచ్చా.
ఓకే, నాకు
డాడీ క్రియ మాత్రం సూపర్ అయినా డాడీ. ఈరోజు తేనె డాడీ కనిపించింది, కానీ ఆ డాడీకి తేనె తీయడం భయం అంట, అందుకే తమ్ముడు వచ్చాడు. తమ్ముడు చెప్పాను కదా, మన
నాకు కూడా తీయడం రాదు, అలా ట్రై చేస్తా నేను కూడా.
మన తోటి యూట్యూబర్ చెప్పాను ఇందాక ఛానల్ పేరు విలేజ్ లైఫ్ విత్ సంజు అని ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి.
మా ఛానల్ కూడా మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అదే ఇప్పుడు వరకు నాకు చాలామంది బాగానే సపోర్ట్ చేస్తున్నారు. సో నన్ను సపోర్ట్ చేసినట్టే మనోళ్ళని కూడా మీరు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నాకు తెలుసు నన్ను సపోర్ట్ చేశారంటే మా వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారని. సో ఖచ్చితంగా విజిట్ చేయండి YouTube channel village life with Sanju, ఓకేనా?
అబ్బా
చూడండి తేనె ఎలా కారుతుంది చూడండి.
తేనె డ్రాప్స్ పడుతున్నాయి.
ఈరోజు తేనె దొరకడానికి కారణం మా daddy. Daddy thank you daddy. So ఇప్పుడు తింటున్నాను.
తింజేవాళ్ళు మెన్నాయి
బా నోట్లో పెట్టగానే అలాగా
తీయకుంటుంది.
చాలా మృదువుగా తగులుతుంది. స్వీట్ ఎక్కువైపోయింది, అందుకే నా పళ్ళు కూడా జల్లు అంటున్నాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and don't forget to subscribe and don't forget to hit the bell icon.